2024లో సంక్రాంతికి 5 తెలుగు చిత్రాలు సందడి చేసేందుకు సిద్ధమయ్యాయి అని అనుకునే లోపే ఆ లిస్టులో నుంచి టాలీవుడ్ mass maharaja ravi teja నటించిన లేటెస్ట్ eagle movie మాయమైపోయింది. ఆ సినిమా వాయిదా పడిందన్న విషయాన్ని మేకర్స్ అధికారికంగా వెల్లడించారు. కొత్త రిలీజ్ డేట్ను కూడా ప్రకటించామని పేర్కొన్నారు. సంక్రాంతి సినిమాల విడుదలపై Telugu film chamber of commerce, Telangana state film chamber of commerce, Telugu film producers కౌన్సిల్లో సమావేశమయ్యాయి. రోజుల వ్యవధిలోనే 5 సినిమాలు విడుదలైతే ఎలాంటి పరిణామాలుంటాయనే దానిపై ఆయా నిర్మాతలతో సుదీర్ఘ చర్చలు జరిపిన అనంతరం ఈగల్ నిర్మాత తమ సినిమా విడుదలను వాయిదా వేసేందుకు అంగీకరించారు. దీంతో గుంటూరు కారం జనవరి 12న, హనుమాన్ జనవరి 12న, సైంధవ్ జనవరి 13న, నాగార్జున నటించిన నా సామిరంగా సినిమా జనవరి 14న సంక్రాంతి బరిలో నిలవనున్నాయి. రవితేజ హీరోగా దర్శకుడు కార్తీక్ ఘట్టమనేని తెరకెక్కించిన చిత్రమే eagle movie. ఈ యాక్షన్ థ్రిల్లర్ మూవీని టీజీ విశ్వప్రసాద్, వివేక్ కూచికొట్ల సంయుక్తంగా నిర్మించారు. జనవరి 13న రావాల్సిన ఈ చిత్రానికి ఇప్పటికే సెన్సార్ పూర్తయింది. ఈగల్ వాయిదా పడే అవకాశాలున్నాయంటూ వచ్చిన వార్తలను చిత్ర బృందం కొన్ని రోజులుగా ఖండిస్తూ వచ్చింది. కానీ అదే నిజమైంది. నిర్మాతలు కూడా ఈగల్ సంక్రాంతికి తప్పక విడుదలవుతుందని ఇటీవలే స్పష్టం చేశారు. కానీ తాజా చర్చల అనంతరం ఈ సినిమా పైన వాయిదా నిర్ణయం తీసుకున్నట్టు నిర్మాతలు వెల్లడించారు. దానిని తిరిగి ఫిబ్రవరి 9న విడుదల చేయనున్నట్టు పేర్కొన్నారు. ఓ సినిమా వెనక్కి తగ్గితే ఏదో జరిగినట్టు కాదు, మేమంతా కలిసి తీసుకున్న నిర్ణయం ఇదే. రవితేజ, పీపుల్ మీడియా ఫ్యాక్టరీ నిర్మాతలకు కృతజ్ఞతలు. ఇదొక మంచి పరిణామం. గుంటూరు కారం, హనుమాన్ ఒకే రోజున విడుదల కాబోతున్నాయి. ఒకే తేదీన కాకుండా వేరువేరుగా వచ్చేలా ప్రయత్నిస్తాం అని దిల్ రాజు తెలిపారు. 15 రోజుల క్రితం నిర్మాతలతో సమావేశమై పలు కోణాల్లో చర్చించామని, అందరూ సహకరించారని, ఈగల్ ప్రొడ్యూసర్స్కు thanks అని దామోదర ప్రసాద్ పేర్కొన్నారు. ఇంకా రవితేజ చెప్పడంతో తమ సినిమా వాయిదాకు అంగీకరించామని, ఫ్యాన్స్ నిరాశపడొద్దని, సినిమా మీరంతా కాలరెగరేసుకునేలా ఉంటుందని ఈగల్ నిర్మాతలు తెలిపారు.